దేవుళ్ళు పైన అమృతం తాగుతుంటే కొన్ని సొక్కలు భూమి మీద పడిపోయినాయండి. ఆ పడిపోయిన సొక్కల్లో ఒక సొక్కే ఇప్పుడు నేను చూపించేదండి. లేకపోతే ఏంటండి, ఇలా ఒక ముద్ద పెట్టుకోగానే అలా కరిగిపోతుందా? ఓరు బాబు అయిపించింది చాలు కానీ ఇంతకీ అదేంటో చెప్పరా అంటారా? చెప్తాను కానీ కుసేపు ఉండండి. వెజ్ తినేవాళ్లే కానీ నాన్ వెజ్ తినేవాళ్లే కానీ ఎవరు దీనికి పేరు పెట్టలేరండి. టైటిల్ చూడగానే చాలా మందికి తెలిసిపోయి ఉంటుందిలేండి నేను చెప్పేది గోంగూర రోటి పచ్చడి గురించి అని. నోట్లో నాలుగు కూడా ఈ పచ్చడి పేరు అనగానే దెబ్బకి మెలకు వచ్చేద్దండి. మీరు కూసింత సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తెచ్చేస్తానండి. సపోర్ట్ అంటే మీరు ఇంకేదో అనుకునేరు. మన వీడియోలు నచ్చితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబ్, అది చాలండి బాబా. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతేనండి, gongura pachadi అనేది ఒక రేంజ్లో ఉంటుంది. అలాంటిది దానికి ఓ రెండు ఉల్లిపాయలు తగిలితే ఉంటుందండి, అది ఇంకో మెట్టు ఎక్కిచ్చేద్దండి టేస్ట్నా. నాకు తెలిసి ఖచ్చితంగా మీ నోట్లో ఈ పాటికి నీళ్ళు తిరిగి ఎత్తా ఉండి ఉంటాయండి. ఈ వీడియో ఎలా ఉందో.